ఈ ఎండలో పని వద్దురా పని వద్దురా అని చెప్పి ఎండకే పని పెడతావు చూడు.
ఎండలో కొడితే బాగా అవుతుంది, మరి సాయంత్రం కొడితే ఇంకా రాత్రి పండుకుంటే ఆవిరి ఆవిరి వస్తుంది అనమాట. అందుకనే ఇంకా అంతా క్లీన్ చేసి మిద్దంతా క్లీన్ చేసి మరి నీళ్ళు అయితే కొడుతున్నాం అనమాట.
ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే కొట్టాలంట, కడతో బిందెలతో మోస్తుంది.
కొలాయి జీలు వాడుతున్నది కాబట్టి ఇంకా కడుగుదామా అని.
సరేలే,
ఎంత ఎండ ఉండదు అసలు, విచిత్రమైన ఎండ.
అంతా క్లీన్ చేయించింది చూడండి. ఇక్కడ ఉన్న డబ్బాలన్నీ మూలకు పెట్టించేసి, సో ఇక్కడ ఫ్యాన్ కట్టాలంట.
ఫ్యాన్ ఇక్కడ రాత్రి కుట్టారు, ఫ్యాన్ కట్టించామన్నమాట.
ఇక్కడ కూర్చుంటే చల్లగా వస్తుందని చెప్పేసి ఇక్కడ పై
కానీ పొగలంతా ఎండ కాలుతుంది, ఏదైనా ఒకటి ప్రయోగం చేయాలి ఫ్యాన్ వరకు నీడ.
ఏదైనా క్లాత్ కప్పేదిలే కానీ పట్టుకో. అంతా క్లీన్ కసువు కొట్టేసి, కసువు కూడా ఎత్తేసి పెట్టేసి వాటర్ కొట్టేసి కిందకైతే వెళ్తాము.
నీళ్ళు వేస్తున్నా మరి వేస్తావా?
నన్ను వేస్తారా?
ఎండ ఎండ కాదు. ఫస్ట్ బాగా ఇట్లా కొట్టు.
డైరెక్ట్ పోస్తానని ఇట్లా
పోసినట్లు కూడా పూల చెట్టుకి పోసినట్లు కాదప్పా, నువ్వు కొడుతుంటేనే నీట్గా కావాలా.
అంటే ఇక్కడ కిందకి పోతాయని ఇట్లా పేరే చెప్పాలి చూడండి. సో మంచిగా ఎండ వచ్చేది లేక వద్దురు సాయంత్రం చేద్దాంటే లేదు ఎండలోనే చేయాలని చెప్పి నాకు ఈ పని పెట్టించింది.
ఇప్పుడు కొడితే మనం ఇప్పుడు ఇంట్లో కొంతసేపు కూర్చున్నా చల్లగా ఉంటుంది అనమాట.
మొత్తానికి
సాయంత్రం కొడితే అది ఎక్కడ కానట్ట ఎండకి వేడి వేడి వస్తుంది.
వేడి వేడి వస్తుంది.
మనం అసలే కాక ఇట్లా మిద్దె పైన పండుకుంటాం కదా, ఆవిరి ఆవిరి వస్తుంది అనమాట.
సో ఫ్రెండ్స్ కంప్లీట్ అనమాట మొత్తానికి. మొత్తం వాటర్ అంతా కొట్టేసినాము. ఇంకా
నీట్గా అయింది మా మిద్దె అయితే. ఇంకా రాత్రి చింతలేనట్లు పండుకోవచ్చు అనమాట. ఇంకోటి ఏమంటే చాలా దుమ్ము దుమ్ము ఉండనమాట. ఎన్ని కడువులు అంటే అన్ని కడువులు ఈ బకెట్తోన కడుగుతోన అనమాట. ఇంకా తీసుకొచ్చి తీసుకొచ్చి పోసే కొద్దీ నేను నీట్గా పొరుకుతోనైతే నీట్గా చేసామన్నమాట.
ఫ్రెండ్స్ మొత్తానికి ఇంకా మిద్ది మీద క్లీన్ చేసినాం అనమాట. చెట్టు కిందకైతే వచ్చినాము. సో ఇక్కడ చెట్టు ఉంది కాబట్టి
ఈ చిన్న పాప కూడా వచ్చింది చూడండి,
అవు కదరా నిద్రపోవాను.
ఏడుస్తుంటే కాకరు సజ్జులు పైన
కాకి పైన కాకి
కాకి బౌ
అటు చూడు కాకిగో ఆ సందులో కూర్చొని చూడండి ఫ్రెండ్స్. ఇగోండి నిద్రపోవాను
బౌ.
ఫ్రెండ్స్. ఇంకేం చూడండి పని లేకపోతే ఇంక మంచిగా ఎండాకాలంలో చూడండి. ఇంకా ఇక్కడ బార్ కట్ట అవి అవి గీసుకొని ఆడుకుంటూ కూర్చోవడమే అనమాట చెట్ల కింద ఇట్లా. పో ప్రేమ నువ్వు ఆడుపో, ఆడు ఉండదు చూడు బార్ కట్ట పో.
నాన్న కూడా ఆడతాను ఫ్రెండ్స్. ఇంకా పిచ్చుకలు తెచ్చాను,
భోజనం కూడా చేయాలన్నమాట. సో భోజనం కూడా చేయాలి ఫ్రెండ్స్, ఇంకా చేయాలి. సో ఇది ఎందుకంటే చెట్టు కిందకి వస్తే ఇంట్లో పోవాలనిపించట్లేదు. సో కరెంట్ ఉంటే తప్ప బయటకే వచ్చి రాబుద్ది అవుతుంది, ఎందుకంటే ఫ్యాన్ వేసుకొని పొద్దుపోవచ్చు. కానీ కరెంట్ పోయినందుకు బయటకు వచ్చేసినాము.
కరెంటు పోయింది అనమాట.
ఏయ్
చెప్పు డాడీ, నువ్వు చెప్పాలి.
నిద్రంగా నిద్రమబ్బు ఉంది.
ఉండ ఏడుస్తుంటే ఎత్తుకొని వస్తాయి చట్నీడికి కదా.
ఏమి చూచావు నువ్వు?
Friends good evening, good evening, good evening. So ఈమె ఏందో కట్ చేసుకుంటుంది.
టమోటా ఉల్లిగడ్డ అయితే కట్ చేస్తున్నాను అనమాట. ఇంకా కోడిగుడ్లు కూర అయితే చేయాలనేసి ఇంక కోడిగుడ్లు కూడా ఉడకబెట్టుకొని అయితే ఇప్పుడే తీసుకొచ్చాను బయటికి. ఇంకా ఒలుసుకోవాలన్నమాట. అన్నీ ఉడకబెట్టుకొని అయితే బయటకైతే తీసుకొచ్చాను. వేడి వేడి అన్నం కూడా రెడీ అయ్యిందనమాట.
ఇంకా ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ కర్రీ అన్నమా.
అన్నము.
సో అదే అబ్బా మొత్తానికి. అండ్ ఫ్రెండ్స్ ఇంకో విషయం అనమాట. సో ఒకరికైతే హాయ్ చెప్పాలి నేనైతే, ఎందుకంటే అన్న చాలా రోజుల నుంచి మెసేజ్ చేస్తున్నాడు, బట్ మనమే వీడియోస్ కొంచెం ప్రాపర్గా మెయింటైన్ చేయలేదు కాబట్టి హాయ్ చెప్పలేకపోయాము. సో అక్క అయితే మన వీడియోస్ని చాలా ఇష్టపడుతుందంట. సో తెలంగాణ వాళ్ళది ఎవరంటే సో శంకర్ అన్న గారి వైఫ్ పుష్పక్క. సో
పుష్పక నీకైతే పెద్ద హాయ్, మా వీడియోస్ చాలా ఇష్టపడుతున్నారంట. ప్రతాప్ అయితే చూశాడు మెసేజ్ అయితే.
అవును చెప్పాను,
మేమే నెగ్లెక్ట్ చేసాము, ఏమనుకోవద్దండి. ఈరోజు అయితే మా కుటుంబం తరపున అయితే నీకు పెద్ద హాయ్ అక్క పుష్ప గారు. హాయ్
పుష్పక్కకి పెద్ద హాయ్. అలాగే మా శంకర్ అన్నకి, సో శంకర్ అన్న గారి వైఫ్ పుష్పక్క హాయ్ అక్క హాయ్.
హాయ్ హాయ్ హాయ్.
మేము teluguabbaiprathap, teluguammaiprameela మా వీడియో చేస్తున్న మీకు పెద్దగా హాయ్.
ఇద్దరు హాయ్ చెప్తున్నావు.
నిజంగా మీ ప్రేమ, మీ లవ్ సపోర్ట్ మాకు ఎప్పుడూ ఉండాలి. సో మీలాంటి సబ్స్క్రైబర్స్ ప్రేమ, ఓకేనా. అండ్ ఇంకా ఈరోజు ఇంకా ప్రమీల కట్ చేస్తుంది. ఎప్పుడు మీరు ఎన్ని గంటలకు వంట స్టార్ట్ చేస్తారో తెలియదు కానీ ఈమెనైతే 8 కరెక్ట్గా.
ఇప్పుడు ఎంత అయింది? 8.
మళ్ళీ
అంటే ఈరోజు మేము ఒక మిస్టేక్ చేసామన్నమాట. అంటే అంతా మిద్ది పైన క్లీన్ చేసి వచ్చి అట్లా ఎండకు అట్లే కొంచెం పని చేసేసరికి ఇంకా ఇంట్లోకి వచ్చి ఇంకా ఫ్యాన్ గాలికి పండుకున్నాము.
ఏం చేస్తాం మిస్టేక్.
5 గంటలకు లేచామన్నమాట. అప్పుడు లేచి
సో కొంచెం నిద్ర ఎక్కువ టైం తీసుకున్నందుకు వర్క్ లేట్ అయింది అంటుంది.
వర్క్ లేట్ అయింది. ఇంకా కసు కొట్టుకొని ఇల్లంతా క్లీన్ చేసుకొని.
అవును పైన ఎందుకంటే మట్టి ఇసుక ఉంటే కింద నుంచి దగ్గర దగ్గర ఒక 15 కడవలు అట్లా 15 బిందెలు మెట్లు ఎక్కి పైన పోసి పైకి కిందికి దిగి క్లీన్ చేసి నీళ్ళు తోడేసి నీళ్ళు ఇసిరేసి ఇది చేసి కూడా కొద్దిగా ఇది అనిపించి తను రెస్ట్ తీసుకుందామని పడుకుంది. మామూలు డే టైంలో పడుకోదు.
అస్సలు నేను పండే పండుకోలేదు ఫస్ట్ టైము. పండుకునేసరికి 5 వరకు లేలేదనమాట. నాతో పాటు ప్రశస్త ప్రైజీ పండుకునింది.
అందరూ పడుకున్నారులేండి.
ఇంక అందరు పండుకున్నందుకే అంతసేపు పండుకునిందాం అనమాట. ఇంకా లేచి మేము అందరు స్నానాలు చేసే టైంకి అన్నం అయ్యింది. ఇది ఒకటే లేండి, తొందర చేస్తాలే గ్యాస్ పైన కాబట్టి తొందర అవుతుంది.
ఓకే ఓకే సరే అప్పుడు మొత్తానికి ఇంక ఈరోజు ఇంకా పని చేసి ఇంకా ఇప్పుడు మంచిగా తిని పడుకోవాలి.
మీరేం చేసుకున్నారు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా ఇంట్లో అందరు కామెంట్ చేయండి.
ఎంతమంది? ఓ 30,000 మంది అంటే 30,000 మంది కామెంట్ చేయండి అప్ప. టొమాటో కర్రీ నొకరు, చికెన్ నొకరు, మటన్ నొకరు, పప్పు నొకరు.
కానీ ఈరోజు ఎవరో ఒకరు గుడ్డు చేసే ఉంటారులేండి, ఎగ్ కర్రీ చేసే ఉంటారు. ఎందుకంటే అంతమంది వీడియో చూస్తారు కాబట్టి ఖచ్చితంగా చేసి ఉంటారని నా నమ్మకం అనమాట.
ఏడుగుస్తారా రే ఏ పుట్టాడు ఏడుగుస్తా పుట్టాడా చెప్పండి.
పండి బాగున్నారా?
ఆడ ప్రిన్సీ హాయ్ చెప్తావా నువ్వు? ప్రిన్సీని రేపు నుంచి వీడియోలో చూపించము, ఎందుకంటే తను అంగన్వాడి పంపించి ప్రశస్తిని ఇంటి దగ్గర పెట్టుకుంటాం. ఎందుకంటే ప్రశస్తి వీడియోలో మంచిగా మాట్లాడుతుంది కాబట్టి మేము ప్రశస్తిని ఇంటికాడ పెట్టుకొని ప్రిన్సీని పంపించేస్తాం.
లేదు మా ప్రిన్స్ ఇప్పుడు నా కోసం హాయ్ చెప్తుంది చూడండి. మన వాళ్ళకి అందరికి హాయ్ చెప్పు డాడీ. హాయ్ నోటితో చెప్పాలా?
చాలా ఆయన ఊరు మీద ట్రైన్ కదా ఇంత పొడుగుంటే డైలాగ్ చెప్తారు.
హాయ్ అందరూ బాగున్నారా అనాల,
హాయ్ హాయ్ అంట.
నువ్వు చెప్పాలా? మా ప్రిన్స్ అప్పుడు బాగా మాట్లాడుతుండే.
ఏవో కొత్త కొత్తగా సిగ్గు అని అవని ఏవో కొత్త కొత్తగా వస్తున్నాయి, మేము కూడా గమనిస్తున్నాం. మళ్ళీ ఏం చేస్తాం
బాగుండారా అనల్లా డాడీ అనల్లా. ఇంకా ఇప్పుడు వీళ్ళే రెడీ. మా ప్రిన్సి ఒకటి అడుగుతాను, ఎప్పుడైనా కానీ మేము స్నానం చేసేటట్లు తల దూకుంటే అసలు ఎక్కడ పోతారమ్మా ఎక్కడ పోతారు? నిన్నైతే ఏమనింది,
అంటే మంచిగా షర్ట్ వేసుకోకూడదు, మంచి ప్యాంటు, మరి తను రెడీ అవ్వకూడదు. నేను వస్తా ఫస్ట్, ఎక్కడికి వెళ్తున్నా అవసరం నేను వస్తా.
నేను వస్తా మరి.
మళ్ళీ ఎందుకు చీర కట్టుకున్నారు, ఎందుకు నాయన రెడీ అవుతున్నాడు, నాయన ఎందుకు పౌడర్ కొట్టుకుంటున్నాడు, నువ్వెందుకు పౌడర్ కొట్టుకుంటున్నావు? సో ఇట్లాంటివి
ఇంకా అంటే ఇట్లా అంటారు కదా, మేము ఇంకా వీడియో చేస్తామంటే ఆ వీడియోకే మమ్మల్ని కూడా రెడీ చేయమ్మా, మామ కూడా రెడీ అయ్యి మామ కూడా వస్తామని అంటారనమాట. రెడీ అవుతారు కానీ వీడియోలో కనిపించరు. ఇంకా వాళ్ళ ఆట పని వాళ్ళ ఆట ఆడుకుంటూనే ఉంటారనమాట. మేమే రండి రండి అంటే మా దగ్గరికి వస్తారు.
చెప్పండి. ఏమి ప్రిన్సీ నీకు ఉందిరా ఈ మధ్యన అసలు తెలుసా? ఇన్ని రోజులు ఈమె ఎక్కువ అనుకుంటే ఇప్పుడు ఆమెది ఎక్కువైంది మాకు. మళ్ళీ అట్టనే ఉంటుంది తీట చేసి. ఎందుకు ఏడుస్తున్నావు అంటే దెబ్బతిన్న వాళ్ళు చెప్పాలి, ప్రిన్సీ గిచ్చింది, ప్రిన్సీ గిల్లింది అని. ఇట్లుంది మా ఇంట్లోన.
ప్రిన్సికే చాలా మంది కామెంట్ చేస్తారు, ప్రిన్సీ నువ్వు బాగా మాట్లాడతావని. అసలు మాట్లాడేదే మానేసేది, ఇప్పుడు సైలెంట్ ఉంటుంది.
అందుకే కదా ప్రిన్సీని మేము అంగన్వాడికి పంపిస్తాం రేపు. ప్రిన్సీని అంగన్వాడికి పంపించి మేమందరం చికెన్ బిర్యానీ చేసుకొని తింటాం, మాకు అవసరమే లేదు. నువ్వు అవసరం లేదని చెప్తున్నావు కదా.
లేదులేమ్మా
మళ్ళీ హాయ్ చెప్పు, అందరూ బాగున్నారా, బాగా ఏం తిన్నారా అని అడగాల. అడుగు, మళ్ళీ
అడగాలి కదా, నువ్వేమనువు.
అడుగు.
బాగున్నారా? మేము బాగుండాము. అన్నం తింటరా అందరూ? నేను నువ్వే చెప్పలేంది.
ఇవాళ వరకు చెప్పే ప్రశస్త నువ్వే చెప్పండి.
తింటరా అందరూ అన్నం తింటరా ఫ్రెండ్స్ అను.
హాయ్.
బాగా రెడీ అయింది మా ప్రైజీ కూడా.
అయ్యింది.
అవునా
పాత డ్రెస్ ఏం బాగాలేదు పో, డ్రెస్ బాగాలేదు.
బాగాలేదంట, బాగున్నాను నన్ను అను.
చెప్పు, హాయ్ చెప్పు,
ఆయ్ చెప్పు డాడీ, ఆయ్ చెప్పు, ఆయ్ చెప్పు డాడీ.
చెప్పు.
ఈడ అడగనీకి వచ్చేదే.
ఈరోజు కోడిగుడ్ల కూర చూడండి మొత్తానికి మా ఇంట్లోన. ఎందుకు ఈరోజు ఎగ్ స్పెషల్?
ఏం చేద్దాము అని అడిగితే ఇంకా కోడిగుడ్లు కూర చేద్దాంలే అని అంట అనమాట.
కానీ బోరు కొడుతుందేమో ఎక్కువ తింటే అనిపిస్తుంది.
ఏం లేలే ఏం కనిపిస్తుంది.
నువ్వు ఎంత చెప్పినా వద్దు ప్రిన్స్, నాకు అవసరం లేదు నువ్వు పా. లేదు లేదు, నాకు అవసరం లేని పుట్టాను, నాకు అవసరం లేదు పా పా. ఏమి మళ్ళీ పిలిచినప్పుడేమో రాదు.
ప్రైజీ ప్రిన్సీ నాకు ఒక ముద్దు పెట్టు ప్రిన్సీ.
వద్దు, ఏమొద్దు పో, వద్దు నీ ముద్దొద్దు, ఏమొద్దు పా.
నా బిడ్డ నువ్వు నాయన బిడ్డ, అమ్మ బిడ్డ, ఎవరు బిడ్డ? నా బిడ్డేనంట.
ప్రైజీ, ఓ ప్రైజీ,
సాయంత్రం పూట కానీ రాత్రి పూట కానీ ఇట్లా అన్నం తిన్న తర్వాత ఇట్లా వస్తారనమాట. ఈ ఉసుకలానాగా చిన్న చిన్న గవ్వలు ఇవన్నీ ఏరుకొని ఆడుకుంటూ ఉంటారు చూడండి.
పొద్దు గోకులి ఇసుకంతా చిన్న చేసి పారేసినారు అనుకో.
గసుడుగా
ఇదిగోండి గవ్వలు ఇవన్నీ. ప్రైజీ గవ్వ చూపి. ఓ ప్రైజీ, ఏది గవ్వది?
చూపి, నీ వంట చూపి నాయనకి, నైనా గాను చూపి గా గా
ఏది ఇది? ఓరే ఎన్ని గవ్వలు ఇది చేది చూపి.
ఇవన్నీ మా ఇట్లా చూపి, ఇట్లా ఇట్లా చూపి అలా ఇట్లా
అన్నం తిందాం పండి ప్రేమలో, మరి టైం అవుతుంది.
తిందాం అయ్యిందంట.
రే ఇక మరి వాడు వచ్చినాడు దొంగోడు.
అసలు ఈ మట్టిలోకి రానినమాట. ఈ ఉసుకలాకైతే ఎప్పుడన్నా వచ్చి అట్లా ఆడుకుంటారు. ఇంకా దీంట్లో అయితే ఏం గలీజ్ గారనమాట. ఆ దుమ్ములో పోతే అంతా చేతులు కాళ్ళు పగులుతాయి, ఎండాకాలం అయినా వీళ్ళకి పగులుతాయి అనేసి ఇంక ఇక్కడ రానినమాట. ఇంక ఇట్లా రాత్రిపూట అయితే చల్లగా ఉంటుంది అన్నట్లు ఇట్లా వస్తాము. ఇంక వంట కూడా ఆల్మోస్ట్ అయింది. మా మామ మంచం వేసుకుని అప్పుడే ఇటు పండుకున్నాడు అనమాట. రామమ్మ తిందురా అంటే యా వద్దులే అమ్మ ఇప్పుడు తిన్ను, మా ఆఫ్సార్ తినేనే అనకాశ అన్నాడు అనమాట. ఇంక ఇట్లే పిలిచి మేము ఇట్లే కూర్చుంటిమి. నువ్వేమొచ్చారా? అందరూ అమ్మ ఎక్కడ పోయేదని బుడుక్కుంటూ వస్తారేమో కదా. నాన్న ప్రైజాకని తోలుకొస్తే ప్రైజాక్ ఈడొచ్చి కూర్చునే, నాన్న అట్లే కూర్చుంటే ఇంక వీళ్ళందరూ వచ్చారు చూడి.
పదం పండి, ఇంక మీరు ఇట్లా ఉంటే 10 గంటల వరకు ఆట ఆడతారు.
పండి పోదాం పండి తిందాం పండి.
మాకు అన్నం ఆకలి అవుతుంది, పొద్దున్నుంచి సరిగా తినలేదు. వద్దంటే ఏం చేయమంటారు మరి? చూడండి, వద్దు.
వద్దా? గా ఈ అమ్మ చూడు తలకాయగా రోబో రోబో.
ప్రైజీ పోదాం, ఇంటికి పోదాం ప్రైజీ.
పోదాం పామ.
ఏ ఎందుకు వాళ్ళురా? ఇక్కడ ఆట బాగుందా?
యాడ తెచ్చుకుంటూ చేసిన
నువ్వు కూడా దెబ్బలు పడతాయి పా.
ఇంకా ఈ
ఇంకా ఏంటంటే సో ఒక అక్క అనమాట, సో మమత అక్క అనమాట, హైదరాబాద్లో ఉంటారు. సో అక్క అయితే మా ప్రమీలకి చిన్న గిఫ్ట్ అయితే పంపించింది అనమాట. సో చాలా రోజుల నుంచి అడుగుతుంది అన్న ఒక గిఫ్ట్ పంపిస్తారంటే, అక్క వద్దక్క ప్లీజ్ దయచేసి మీరు ఇబ్బంది పడొద్దండి అని చెప్పి కూడా అన్న పర్లేదు అని చెప్పి డైరెక్ట్గా కొరియర్ చేసిన తర్వాత నాకు కాల్ చేసింది అన్న పెట్టేసిన చూడండి.
వద్దా కానీ చెప్పాడనమాట ప్రతాప్.
సో అక్కకైతే చాలా thanks. But ఏంటంటే ఇబ్బంది పడుతుంటారేమో కొంతమంది అని చెప్పేసి నేను సో వద్దంటుంటాను. కానీ పాపం వాళ్ళు ఎక్కడి నుంచో వాళ్ళు మళ్ళీ ఇబ్బంది పడాలా, కొరియర్ చేయాలి ఎందుకు అంత ఇబ్బంది అని అంటే కూడా సో అక్క అలానే చేసిందనమాట. సో ప్రమీలకు శారీ, చిన్న పాపకు ఒక డ్రెస్సు పంపించింది. సో అవి కూడా చూద్దాము. సో మా అమ్మ కొంచెం బిజీగా ఉన్నట్టుంది, ఎందుకని మేము ఇలా వచ్చేసినాము.
లేదు ఇప్పుడే అన్నం చేసి అంటే మా అత్త ఉండి రా ఇద్దరు చూపిస్తాము అనింది అనమాట.
ఏ ఇటు రాండమ్మా.
చూపిస్తాంలేండి. ఇంకోటి ఏమంటే ఈ ప్లేస్లో కూర్చుంటే పాత రోజులు గుర్తొస్తున్నాయి.
ఇక్కడే మా ఇల్లు ఉండేది.
ఈ ప్లేస్ ఇక్కడే మా ఇల్లు ఉండే అనమాట. మా ప్రశస్త మా ప్రిన్స్ ఇక్కడే కొద్ది వరకు అయితే ఇక్కడే పెద్దగా ఆల్మోస్ట్ అయితే మా ప్రశస్త ఇక్కడే పెద్దగా అయింది.
సో వెళ్ళి ఆ శారీస్ ఎలా ఉన్నాయంటే అవి కూడా చూసేద్దామండి. ముఖ్యంగా అన్నం తినాలి, పొద్దున్నుంచి కొంచెం నిద్రపోయి ఒక పూట భోజనం మిస్ అయింది మాది ఈరోజు. సో ఇంక ప్రమీల కూడా లేపుతుంది, మామూలు జనరల్ నేను పడుకుంటే ప్రమీల లేపి తిందిరా అని చెప్పి లేపితే అలా కాకుండా తనే నిద్రపోయింది కాబట్టి ఈరోజు ఎవరు అడగలేదు మమ్మల్ని. సో ఇంక ఇందాక ఇంట్లో
అందుకే మిస్ అయినందుకు ఇప్పుడు ఆకలి అవుతుంది.
అవును
ఇంకా కోడిగుడ్డు కూర అన్నము అయితే రెడీ అయిందనమాట. ఇంక ఇట్లే వచ్చి ఇక్కడే కూర్చుంటిమి. ఇటుకొస్తే చాలు ఇంకా పాత రోజులు గుర్తొస్తాయి.
ఫ్రెండ్స్ మొత్తానికి సో వెళ్దాం పదండి, ఇంక ఇక్కడ ఉంటే ఇంక టైం అవుతుంది, వెళ్ళి భోజనం చేస్తాము.
పోదాం పాండి. రా
అవేనా
ఇవే ఇదైతే చీర అనమాట. రెండు చీరలు అయితే సేమ్ పంపించింది.
యాక్చువల్ ఫుల్ గ్రీన్ ఉందన్నమాట, కొంచెం వీడియోలో అలాగని.
ఇది వచ్చేసి బ్లౌజు, ఇది కొంగు అనమాట.
ఓకే.
కొంగు ఇది
కొంగు జాకెట్ బాగా వచ్చింది.
జాకెట్ ప్లెయిన్గా బాగా వచ్చేది అనమాట.
అంచులేకి సరిపోయేటట్లు బాగా
అంచులా కరెక్ట్ అంచు కొంగు ఒకటి ఉంటే కాంబినేషన్ బాగుంటుంది అనమాట. నాకు రెండు చీరలు అయితే పంపించింది అనమాట. ఎవరైనా తీసుకొని నువ్వు కానీ భారతి కానీ అని చెప్పింది. భారతికి అయితే సేమ్ ఇట్లా కలర్ ఉందంట, అందుకనేసి ఇంక మా అత్త నేనైతే బ్లౌజ్ కుట్టించుకొని అయితే ఒక వీడియో అయితే చేస్తాము, కుకింగ్ వీడియో. పేరు వచ్చేసి మమతా సిస్టర్ అనమాట.
మమత అక్క.
మమతా అక్క అనమాట. ఇంకా గాజులు కూడా అంచులో కాంబినేషన్ బాగుంటాయి అనేసి ఇవి తెచ్చింది, తీసింది.
ఇంకోటి చీర అట్లాంటిది ఆడుంది.
ఉండదు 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 చూపిస్తాను.
గాజులు కూడా సేమేనా?
గాజులు చీరలు సేమ్, ఇంకా ఈ అంచులోకి కలుస్తాయి అనేసి ఇక బాగా కనిపిస్తాయి కదా. ఇంకా అంచులో కరెక్ట్ మ్యాచ్ అవుతాయని ఇంక ఇద్దరికి ఇవే అనమాట. ఇంకొక చీర కూడా చూపిస్తాను, సేమ్ అది కూడా ఇట్లే ఉంది.
ఉంటుంది.
ఆ చీరలోకి ఇవి సేమ్ గాజులు.
సేమ్ ఆ చీరలకే వచ్చింది కూడా.
ఉండాలి, సేమ్ ఉండాలండి ఇంకా.
అంతా సేమ్, ఇంకా
సేమ్ జాకెట్లు అన్నీ ఒకే రకమే బాగా వచ్చే.
ఒకే రకమే. అంచు వచ్చేసి పింక్ బాగా, గాజులు కూడా తనకి నాకు ఇద్దరికి సేమ్ అనిపించింది.
బాగుండదు.
మా అత్తకు నువ్వే కుట్టించుకోవత్తా, నేను వద్దులే నాకు ఈ కలర్ ఉందని చెప్పింది అనమాట.
భారతి నువ్వే కుట్టించుకోతా, నాకు ఉండదులే ఇట్లా కలరు, నువ్వే కుట్టించుకోతా అని ఇచ్చినది.
ఇంకా సేమ్ గాజులు కూడా.
సరే సరే, ఇవి చూడండి అబ్బా. పాపది ఏదన్నవే
మెత్తగా బాగుండదు చీరలు.
చీరలే మెత్తగా బాగుంటాయి. ఇది వచ్చేసి హ్యాండ్ బ్యాగ్ అనమాట. మా గ్లోరీకి కూడా గాజులు పంపించింది అక్క అయితే.
గ్లోరికా.
గ్లోరీ మన ఒక టాప్ కర్నూలు పోయేటప్పుడు వేసుకొని పోయింది కదా, అవి కూడా అక్క పంపించినవి అనమాట.
ఓకే, సరే సరేలే.
గ్లోరీకి ఇవి. ఇంకా అలాగే చీరలోకి మ్యాచింగ్ అని కమ్మలు ఇంకొక జత ఈ జత పంపించింటే గ్లోరీ పెట్టుకొని పోయింది అనమాట.
అప్పుడు
ఓకే ఓకే,
బాగుంటాయని అనిపించింది. అన్నీ అక్క అసలు సెలక్షన్ చేసి మరీ పంపించింది నిజంగా చాలా.
నాకే తెలీదు ఏం డబ్బా అడ్రస్ పెట్టిందని చూస్తే మళ్ళీ ఫోన్ చేస్తే కొరియర్ వచ్చిందంటే నేను పరిగెత్తుకుంటూ వెళ్ళి తెచ్చాను ఆ రోజు.
అదే కదా.
ఇది వచ్చేసి మీ పాప వాళ్ళ ప్రిన్సికి కానీ ప్రైజ్కి కానీ వేయండి అని పంపించింది అనమాట. దీంట్లోకి బ్యాండేజ్ కూడా పంపించింది, ఇట్లా తలకు పెట్టుకునేది.
తలక బ్యాండేజ్ అంటారు అదండి.
ఇటు పెట్టుకునేది మరి.
ఏంది భాషలు.
బాగుండాలి ప్రశస్త.
ప్రశస్త బర్త్డే వచ్చింది, ప్రశస్త కన్నా వేయచ్చు, ఎవరికన్నా వేయచ్చు. ఇంకా మీ ముగ్గురు పిల్లలకి ఎవరికొకరికి అయితే వేయండి, ఎవరికైతే ఇంకోసారి పంపిస్తాను అందరికని చెప్పింది. వద్దులేక ఇప్పటికే చాలా పంపించాము మాకు కోసం ఇంక వద్దని చెప్పామన్నమాట. ఇది వచ్చేసి ఎవరికైనా పిల్లలకి వేయండి, మీ పాప వాళ్ళకి సరిపోతుంది చూడంటే ఇంకా తీసుకున్నాం అనమాట. గ్లోరీ అయితే మన కర్నూలుకి వేసుకోపోయింది చూడండి. ఆ డ్రెస్ కూడా అక్క ఇచ్చి పంపించింది అనమాట. అక్క గ్లోరీకి సైజు గ్లోరీ నీకు సరిపోతుందో లేదో ఈసారికి వేసుకో, ఇంకోసారి ఇంకా నీకు పర్ఫెక్ట్ సైజు తీసుకొని మరీ పంపిస్తానని చెప్పింది అనమాట. గ్లోరీ వేసుకొని పోయింది. ఆ డ్రెస్ కూడా అక్క పంపించింది అనమాట. గ్లోరీకి నాకును మా అత్తకి ఇంకా పాపకి ఇంకా గాజులు అన్నీ అయితే పంపించింది అనమాట. నిజంగా మమతా అక్కకైతే మా ఫ్యామిలీ తరపు నుంచి అయితే చాలా చాలా thanks అక్క. నిజంగా మా కోసం అన్నీ గుర్తు చేసుకొని మరీ పంపించింది అనమాట. అందుకే అక్కకైతే చాలా చాలా thanks.
Yes friends, ఇది అబ్బా భోజనం అయితే చేస్తాము. టైం ఆల్రెడీ 9:30 వస్తుంది. సో ఇంక వీళ్ళది షాపింగ్ అంతా చూపించారనమాట. సో అక్క మాకు చాలా ఇష్టపడితే పంపించింది. చాలా 2-3 టైమ్స్ నేను అసలు అడ్రస్ పెట్టంటే పెట్టలేదు, కానీ ప్రతాప్ ఏంటి చిన్న గిఫ్టే కదా ఏం కాదులే నా ప్రేమతో అంటే నేను అప్పుడు పెట్టేస్తే విత్ ఇన్ 2 డేస్లో పంపించింది అనమాట. సో మా మమతా సిస్టర్కి, సో హైదరాబాద్లో ఉంటున్న మా మమతా సిస్టర్కి అయితే చాలా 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 thanks అబ్బా. సో thanks అక్క, నిజంగా మీకే చెప్తున్నాను. So thank you so much అక్క. భోజనం అయితే చేస్తాం, మాకు టైం ఏందనమాట. ఇంకా ప్రమిళ డ్రెస్సుల్లో పడితే తెలుసు కదా ఇంకా.
ఏం లేదులే, ఇంక అంత అయింది కదా అని చూపిద్దామని చూపిస్తుంది.
ఎస్ ఓకే ఎస్ ఫ్రెండ్స్, ఇదే అనమాట ఈరోజు మా బ్లాగ్ అయితే. సో ఈ విధంగా అయితే గడిచింది. ఇంకా మంచి వీడియోతో మంచి లేకపోతే నెక్స్ట్ టైం అయితే కలుసుకుందాం. ఖచ్చితంగా మన బ్లాగ్స్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి, సరేనా? ఇంక ప్రమీల మంచి రెసిపీ రేపు ఏది ఫిక్స్ అవుతుందో ఏమో తనకే తెలుసు. సో మంచి ఒక రెసిపీతో మళ్ళీ మీ ముందుకైతే నెక్స్ట్ తెలుగు ప్రమీల బ్లాగ్స్లో తను వస్తుంది. మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు అందరికీ Bye friends, అందరికీ బాయ్.
Bye bye bye.